మీరెందుకుంటున్నారు? అనుకున్నవి అనుకున్నట్టు జరిగి ఏ రోజైతే కష్టం అనిపిస్తుందో ఆ క్షణం కూడా ఉండడానికి అయితే మేము ఇష్టపడము. అంటారా, చాలా కమిట్మెంట్స్ అయితే లోన్ పేమెంట్స్ కానీ, మాకు ఇంకా మేము ఇక్కడ ఉండలేము. ఓకే. ఇంకా చాలు ఇక్కడ, అందులో మాత్రం నో డౌట్. జాబ్ మార్కెట్ ఎంత దారుణమైన సిట్యుయేషన్‌లో ఉంది అంటే, ఎందుకంటే ట్రంప్ వచ్చేసాడు. ట్రంప్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే ఆ వేట. హాయ్ అందరికి. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక నా ఛానల్‌ని ఫస్ట్ టైమ్ చూస్తున్నట్టయితే don't forget to like, share and subscribe to my channel. నా ఛానల్‌లో చాలా వరకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉన్నాయి. యూఎస్ఏకి స్టూడెంట్స్ రావాలి అనుకుంటున్నప్పుడు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏంటి అని చెప్పేసేసి ఇప్పటికి చాలా వీడియోస్ అయితే చేశాను. మీరు కనుక ఇంకా చెక్‌ఔట్ చేయకపోతే ఒక్కసారి చూడండి. ఎలాంటి కంటెంట్ అన్నా గాని మీకు నచ్చి మీ ఫ్రెండ్స్‌కి కానీ ఎవరికన్నా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. And most important thing is subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక థింగ్ వచ్చేసేసి job market. Current job market ఎంత దారుణమైన సిట్యుయేషన్‌లో ఉంది అంటే, లిటరల్లీ ప్రతి ఒక్కళ్ళు ఎందుకు ఫోన్ చేస్తున్నా సరే, అంటే లైక్ నార్మల్‌గా మనం సరదాగా కబుర్లు చెప్పుకోవడానికో, లేకపోతే ఎలా ఉన్నావు? ఏంటి? అని చెప్పుకోవడానికో కబుర్లు చేసి ఫోన్ చేసి కబుర్లు చెప్పుకోవడానికి మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు ఎవరు ఫోన్ చేసినా ఖచ్చితంగా ఆ topic is ending with job market. అంటే లైక్ మా కంపెనీలో లే ఆఫ్స్ అంటున్నారు. మా కంపెనీలో ఇలా అంటున్నారు. మా కంపెనీలో మార్కెట్ బాలేదు. నా జాబ్ సిట్యుయేషన్ ఇలా ఉంది అని చెప్పేసేసి మాట్లాడుకునే కాల్సే ఎక్కువైపోయినాయి. సో, మనకి India లో ఒక పర్సన్ అంటే లైక్ ఇప్పుడు మనది ఒక 4 family of a 4, mummy, daddy and ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి. చాలా ఫ్యామిలీస్ నాన్న ఒక్కలే వర్క్ చేస్తూ పిల్లలిద్దరిని చదివిస్తూ ఆ ఫ్యామిలీ మొత్తాన్ని రన్ చేసినా గాని చాలా ప్రశాంతంగా, పీస్‌ఫుల్‌గా అండ్ వాళ్ళ లైఫ్‌ని వాళ్ళు బా ఎంజాయ్ చేస్తారని చెప్పి అయితే అనిపిస్తది. కానీ యూఎస్ఏలో మీరు అనుకుంటారు కదా! రంగుల ప్రపంచం అని చెప్పేసేసి. ఆ రంగుల ప్రపంచం లాగా అయితే ఉండదు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు ఎంత బియాండ్ the levels కష్టపడతారో అంత కష్టపడతారు. ఎందుకంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ అలా ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఒక్క పర్సన్ జాబ్ చేస్తూ ఫ్యామిలీ మొత్తాన్ని రన్ చేయడం అనేది ఇంపాసిబుల్. నేను నోట్ చేసుకోండి. అంటే లైక్ కనీసం ఓకే ఓకేగా ఉండొచ్చు. లేకపోతే అట్లా ఉండొచ్చు, ఇట్లా ఉండొచ్చు అని చెప్పి నేను అనట్లేదు. ఇంపాసిబుల్ అనైతే చెప్తున్నాను. ఎక్సెప్ట్ ఓ కోట్లలో అంటే లైక్ కొన్ని మిలియన్స్ టర్నోవర్ బిజినెస్ ఉంది. లేకపోతే ఒక 500,000 వచ్చేస్తది, 600,000 వచ్చేస్తది పర్ యానమ్. ఒక ఇలా 1,000,000 ఇన్‌కమ్ ఉన్న వాళ్ళకి తప్ప, ఇప్పుడు 100,000, 150,000, 200,000 సాలరీస్ ఉన్న వాళ్ళు ఒక ఫ్యామిలీని రన్ చేయడం అనేది it's not at all an easy task. ఖచ్చితంగా ఇద్దరు ఇంట్లో ఉన్న బోత్ పర్సన్స్ వర్క్ చేస్తే తప్ప మనం ఒక మంచి లైఫ్ స్టైల్ అనేది ఇక్కడ లీడ్ చేయడానికి అవ్వదు. సో, ఆ లైఫ్ స్టైల్ కోసం ఇద్దరు జాబ్ చేయాల్సిందే. ఒకళ్ళకి జాబ్ ఉండి ఇంకొకళ్ళకి జాబ్ లేకుండా ఉంది అంటే అది కొంచెం టఫెస్ట్ పార్టే. సో, ఇక్కడ జాబ్ మార్కెట్ బాగోకపోవడం వల్ల ఒకళ్ళకుంటే ఇంకొకళ్ళకి ఉండట్లేదు. లేకపోతే అసలు ఇద్దరికీ ఉండట్లేదు. ఇద్దరికీ ఉన్నా గానీ తక్కువ ప్యాకేజెస్‌తో ఉన్న వాళ్ళు, ఇలా ఇలా ఉన్న వాళ్ళు కాలిక్యులేట్ చేసుకుంటున్నారు. అంటే లైక్ మనం India ఎళ్తే మనకొక 30 లాక్స్ ప్యాకేజ్ వస్తది. ఒకళ్ళకి 30, ఇంకొకళ్ళకి 10, 15 అట్లా వచ్చిన 45 లాక్స్ పర్ యానమ్ అంటే పర్ మంత్ మనం క్యుములేటివ్‌గా 2-3 లాక్స్ అనేది ఎర్నింగ్ వస్తది. మనం చాలా బాగా బతకచ్చు అక్కడ అని చెప్పి చాలా కాలిక్యులేటెడ్‌గా ఆలోచించి డెసిషన్ తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఎక్కువైపోయారు ఈ రోజుల్లో. సో, ఇక్కడ జాబ్ మార్కెట్ ఎంత దారుణంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి. తర్వాత ఫ్యాక్టర్ వచ్చేసేసి వీసా. అంటే లైక్ మనం ఇక్కడ ఉండడానికి ఒక స్టేటస్ అనేది ప్రతి ఒక్కళ్ళకి ఇప్పుడు చాలా భయమైతే పట్టుకుంది. ఎందుకంటే ట్రంప్ వచ్చేసాడు. ట్రంప్ వచ్చిన తర్వాత ఎలా ఉంటుందంటే ఆ వేట నిజంగా భయం భయంగా, భయం భయంగా బతకాల్సొస్తుందా అని చెప్పేసేసి చాలా మంది అనుకుంటున్నారు. ఇది నేను సిటిజన్‌షిప్ ఉన్న వాళ్ళకి, గ్రీన్ కార్డ్ ఉన్న వాళ్ళకి అసలు వర్తించదండి. నేను జస్ట్ H1, H4 ఇలా ఈ వీసాస్ మీద, స్టూడెంట్ వీసా వీళ్ళు వీళ్ళు ఉన్న వాళ్ళ గురించి మాత్రమే మాత్రమే నేను ఇక్కడ ఈ టాపిక్ అనేది అడ్రెస్ చేయడం జరుగుతుంది. సో, ట్రంప్ వచ్చేసేసి పట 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 ఏదో ఒకటి ఆర్ఎఫ్‌విలనో లేకపోతే ఇంకొకటి ఇంకొకటనో గనక వేసేసి గనక ఆపేసాడు మనల్ని India లోనే, లేకపోతే ఇక్కడ ఉండనివ్వట్లేదు. అబ్బా! ట్రంప్ వచ్చినప్పటి నుంచి ఎంత విసుగైపోతదంటే అని ఇప్పుడే ఆలోచించేసే వాళ్ళు చాలా మందున్నారు. లైక్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి జాబ్ వచ్చింది. H1 visa holder job మీద ఉన్నారు. ఆ జాబ్ అనేది అసలు వర్స్ట్ కేసెస్ అసలు అవ్వకూడదు. బట్ ఇన్ జనరల్ ఏదో తన కాంట్రాక్ట్ అయిపోవడమో, లేకపోతే తన పెర్ఫార్మన్స్ కొంచెం తక్కువగా ఉండడం వల్లనో సంథింగ్ లైక్ that ఆ పర్సన్ ఆ జాబ్ అనేది కోల్పోవడం జరిగింది. ఎవ్వరికీ అవ్వకూడదు అలాంటి సిట్యుయేషన్. బట్ జరిగిందని అనుకుందాం. ఆ H1 పర్సన్‌కి 60 days is the maximum limit. ఇంకొక జాబ్ చూసుకోవడానికి 60 డేస్ టు 90 డేస్ అని చెప్పేసేసి ఒక మాక్సిమం లిమిట్ ఉంటది. ఆ 60-90 డేస్‌లో గనక జాబ్ లేకపోతే India వెళ్ళిపోవాల్సిందే. ఖచ్చితంగా. అంతేగాని నేనిక్కడ ఇల్లు కొనుక్కున్నాను. ఆహ్, నా నేనసల అంటే లైక్ 500, 600,000 పెట్టి ఇక్కడ ఇల్లు కొనేసుకున్నాను. నా ఇల్లు, నా పిల్లలు అందరూ ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు ఎతుక్కుంటాను. అంటే లైక్ నెక్స్ట్ 6 మంత్స్‌లోనో, నెక్స్ట్ 1 ఇయర్‌లోనో నేను జాబ్ ఎతుక్కుంటాను. I have confidence about it అంటే ఎవ్వరు ఇక్కడ ఒప్పుకునే వాళ్ళైతే ఉండరు లీగల్‌గా. ఇంకా బ్యాక్ స్టోరీస్ చాలా ఉంటాయి. పే చెక్స్ రన్ చేపించడం ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. నేను అవన్నీ డిస్కస్ చేయాలనుకోవట్లేదు. బట్ లీగల్‌గా మనం H1 గనక కాంట్రాక్ట్ ఎండ్ అయిపోయి మనకి జాబ్ గనక 60 డేస్ వరకు లేకపోతే ఖచ్చితంగా మొత్తం సర్దుకొని India వెళ్ళిపోవాల్సిందే. సో, H1 కదా! సో, For example, wife and husband లో హస్బెండ్ కి H1 ఉంది, వైఫ్ కి H4 ఉంది. ఇద్దరు వర్కింగ్, ఇద్దరికి మంచి సాలరీస్ అండ్ మంచి పేమెంట్ అయితే డ్రా చేస్తారు. ఆయన వెళ్ళిపోతాడు India, నేను ఇక్కడే ఉండి వర్క్ చేసుకుంటాను అని చెప్పి వైఫ్ అనడానికి కుదరదు. ఎందుకంటే she came on dependent, అంటే లైక్ డిపెండెంట్ వీసా మీద వచ్చింది. H4 is a dependent visa. తన వీసా ఎక్స్పైర్ అయిపోయి తను India వెళ్ళిపోవాలి అంటే తనతో పాటు తిని కూడా వెళ్ళిపోవాల్సిందే. తిని ఇక్కడ ఉండడానికి she is not even eligible. So అదొకటి గుర్తుపెట్టుకోండి. అంటే లైక్ తను వెళ్ళిపోవచ్చు, నేను ఉండొచ్చు, నేను ఇక్కడ ఉండి నేను సంపాదించొచ్చు అనే క్వశ్చన్ కానీ అనే ఆప్షన్ కానీ లేనే లేదు. సో ఇదన్నమాట. అంటే ఈ వీసా టెన్షన్స్ మనకెందుకు? పిల్లలకి సిటిజన్షిప్ గ్రీన్ కార్డో ఉంది, వాళ్ళ లైఫ్ ని వాళ్ళని సెటిల్ చేద్దాము. లేకపోతే మనం ఇప్పుడు India చాలా మంది ఇప్పుడు మీరు చూస్తుంటే చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా లైక్ ఇక్కడ నుంచి India వెళ్ళిపోయి వాళ్ళ పిల్లల్ని India లోనే చదివించడానికి ఇష్టపడుతున్నారు. మీరు కావాలంటే చాలా వీడియోస్ చూస్తూ ఉండుంటారు కదా, not only this video, అంటే లైక్ చాలా వీడియోస్ చూస్తూ ఉంటే చాలా మంది అలా India ఇక్కడ నుంచి India వెళ్ళిపోయి అక్కడ చదివించడానికి ఇష్టపడుతున్నారు. Because ఇక్కడ క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ మనకి India లో డబ్బులు పెడితే India లో కూడా అంతే క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అనేది దొరుకుతుంది అని చెప్పి చాలా మంది కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసేసింది. సో యా, ఈ ఫ్యాక్టర్ అయితే బాగా ఇబ్బంది పెడుతున్న ఫ్యాక్టర్ అన్నమాట. ఇంకా ట్రంప్ వచ్చేసారు కాబట్టి ట్రంప్ వచ్చిన తర్వాత మనకెందుకు ఈ టార్చర్ అని చెప్పి అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అంటే లైక్ ఓకే, మన వీసా మళ్ళీ వెళ్తే ఆర్ఎఫ్ఈ పడితే మనం India లో ఒక సంవత్సరం ఉండాల్సి వచ్చింది, అప్పుడు ఇక్కడ జాబ్ నిలుపుకోవాలా లేకపోతే India లో జాబ్ ఎత్తుకోవాలా వద్దో తెలియక అలా ఆలోచించుకొని India వెళ్ళిపోదాం అనుకునే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉంటారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫ్యామిలీ బాండింగ్. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఓకే ఫ్రెండ్స్ ఉంటారు, మనకి సర్కిల్ పెరుగుతది, అండ్ ఇక్కడ ఫ్రెండ్సే ఫ్యామిలీ మెంబర్స్ లా అయిపోతారు, వాళ్ళ ఫ్యామిలీ మన ఫ్యామిలీ మొత్తం కలిపి ఒక ఫ్యామిలీలా అయిపోతుంది, ఇదంతా జరుగుతుంది. కానీ మన బాండింగ్, మన ఫ్యామిలీ, మన అమ్మమ్మ తాత, నానమ్మ తాత, లేకపోతే వాళ్ళ చుట్టాలు, అత్తలు, మామలు, పిన్ని, బాబాయ్, ఇలాంటి ఎన్ని రిలేషన్షిప్స్ ని ఇక్కడ పిల్లలు మిస్ అవుతారు. అండ్ చాలా మందికి నేను ఇక్కడ అంటే లైక్ చూస్తే ఆశ్చర్యపడేది ఏంటంటే ఇక్కడ నుంచి India వెళ్ళడానికి చాలా మంది పిల్లలు ఇష్టపడట్లేదు. కొంచెం పెద్ద అయ్యేసరికి, అంటే లైక్ ఒక 15 ఇయర్స్ వరకు వచ్చేసిన తర్వాత మనం India వెళ్ళిపోదాం, India లో సెటిల్ అవుదాం అనుకుంటున్నాము అని చెప్పేసి అనుకుంటారు కదా. సో వాళ్ళు పిల్లలు రావడానికి ఇష్టపడట్లేదు. నాకు ఇక్కడే నచ్చింది, నాకు ఇక్కడే ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు ఇక్కడే వీళ్ళున్నారు వాళ్ళున్నారు అని చెప్పి. అసలు బ్యాక్ హోమ్ మనది India, అక్కడ చాలా మంది ఫ్యామిలీ ఉంది మనకి, మనది చాలా పెద్ద ఫ్యామిలీ అని చెప్పేసి చెప్తున్నా కానీ బట్ that's okay, నాకు ఇక్కడ నచ్చుతుంది అని చెప్పే వాళ్ళు ఉంటారు. నాకు అది వింటే అదొకలాంటి ఇరిటేషన్ అయితే వస్తుంది అనమాట. ఓకే, వాళ్ళు ఇక్కడ పుట్టిన their parents are originated from India, right? And వాళ్ళ రూట్స్ మొత్తం India లోనే ఉన్నాయి. అండ్ మనకి ఇప్పుడు మనం అంటే లైక్ మన నలుగురం ఉంటే సరిపోయిద్ది అని అనుకుంటే కుదరదండి. ఫ్యూచర్‌లో మనకి చాలా చాలా ఉంటాయి. అప్పుడు ఖచ్చితంగా ఫ్యామిలీ అనేది కావాలి. సో, నా ఉద్దేశంలో కూడా పిల్లలకి ఫ్యామిలీ రూట్స్ అనేవి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం, వాళ్ళకి వాళ్ళకి బాండింగ్‌ని పెంచడం అనేది చాలా ఇంపార్టెంట్. సో, చాలా మంది ఈ ఫ్యామిలీ బాండింగ్ అనే విషయంలో India వెళ్ళిపోదాము అనుకునే వాళ్ళు కూడా చాలా మందైతే ఉంటున్నారు. సో, ఇప్పుడు ఈ వీడియో కింద కూడా చాలా మంది అంటే లైక్ కొంతమంది ఏం పెడతారంటే, మరి ఇంత చెప్పావు కదా! మీకక్కడ నచ్చలేదు అంటున్నావు కదా! మీరెందుకు ఉంటున్నారు? వచ్చేసేయొచ్చు కదా! అని చెప్పేసేసి. మనం అన్ని అన్ని అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే ఖచ్చితంగా ఇంకది మన super duper successful life అయితే అవుతుంది. అండ్ మాకు ఇక్కడ ఏ రోజైతే కష్టం అనిపిస్తుందో ఆ రోజు ఒక్క క్షణం కూడా ఉండడానికైతే మేము ఇష్టపడము. అండ్ ఇంకా స్టూడెంట్స్ అంటారా, వాళ్ళంటారా చాలా కమిట్మెంట్స్ అయితే ఉంటాయి. అంటే లైక్ వాళ్ళు తీసుకున్న లోన్ పేమెంట్స్ కానీ, లేకపోతే వాళ్ళకి ఇంకా ఉన్న రెస్పాన్సిబిలిటీస్ కానీ, సో, ఇక్కడికి వచ్చిన వాళ్ళు స్టూడెంట్స్ ఇనీషియల్‌గా వెనక్కి వచ్చేయడం అనేది 0.0001% అయితే జరుగుతుంది. అండ్ ఇంకా చెప్పినట్టు మాకు ఇంకా మేమిక్కడ ఉండలేము. అసలింకా ఓకే. ఇంకా చాలు ఇక్కడ అని చెప్పి అనుకున్న రోజు ఒక క్షణం కూడా ఇక్కడ ఉండము. ఖచ్చితంగా మేమైతే వచ్చేస్తాము. అందులో మాత్రం నో డౌట్. సో, ఇంకా మీరు అర్థం చేసుకుంటారు. అండ్ మీకు ఈ వీడియో కొంచెం హెల్ప్‌ఫుల్ అయింది, యూజ్‌ఫుల్ అయింది, లేకపోతే మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా ఉపయోగపడుతుంది అని చెప్పి గనక మీరు అనుకుంటే తప్పకుండా ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోకైతే ఒక మంచి లైక్ చేయడం మర్చిపోవద్దు. And as usual don't forget to subscribe to my channel. ఇంకొక వీడియోలో కలుసుకుందామా మరి. Bye. Love you all.